ప్రతిరోజు కూడా కార్తీక మాసంలోన ఏకాదశి రోజు, ఇంకా సోమవారాల రోజు ఎన్ని సోమవారాలు అయితే అన్ని సోమవారాలండి దేవుడిని అనేది ఇలా village మొత్తం తిప్పుతారు. అంటే శివయ్యనేని ఆ విగ్రహాన్ని పెట్టయితే రథం పైన మొత్తం ఈ విలేజ్లో ఎన్ని వీధులు ఉన్నాయి అన్ని వీధులు కూడా తిప్పుతారు. వచ్చేటప్పుడు ఎవరింటి ముందుకి వెళితే అక్కడైతే వాళ్ళు వెళ్ళేసి కొంచెము రైస్ అంటే బియ్యము, దక్షిణ, ఇంకా గుడి టెంపుల్కి అయితే ఎలా వెళ్తామో అలానే ఇచ్చే సాంప్రదాయం ఉంది. ఆ బియ్యాన్ని అనేది పంతులు గారు అనేది ఉంచేసి ఏదైనా అంటే దేవుడికి నైవేద్యంగా కానీ ఇంకేమైనా వేస్తారు, లేకపోతే అన్నదానంలో కానీ ఎప్పుడైనా ఉపయోగిస్తారు. ఆ ఇచ్చేవన్నీ కూడా దేవుడికి సంబంధించి ఉపయోగిస్తారండి. మేళాలు ఉన్నాయి కదా, వాళ్ళందరికి కూడా భోజనాలు అన్నీ కూడా ఎవరైతే దేవుడిని తిప్పుతారో వాళ్ళే ఇస్తారు, వాళ్ళే పెట్టుబడి పెట్టుకోవాలి. అలాగని మీకు ఫుల్ వీడియో ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే నేను ఛానల్ నేమ్ కింద అయితే నేను లింక్ అనేది ఇస్తాను వీడియో కింద, మీరు ఒకసారి చూసేయండి. అలాగే లైక్ చేయండి.